ఇస్తామని ప్రకటించింది. తొలి విడతలోనే రైతు బంధు తీసుకోకండి, నేను నేను తొమ్మిదో తారీఖు మళ్ళీ రై రైతు రైతు భరోసా పేరు మీద మీ అందరికీ నాలుగు వేలు కలిపేస్తాను, ఇప్పుడు తీసుకుని మీకు పదివేలు వస్తే అప్పుడు పద్నాలుగు వేలు. కానీ అది కూడా ఒక అట్టుకు ఈ ఈ స్కీమ్ మాత్రం అటుకెక్కినట్టే అనుకోవాలి. ఇప్పటికీ చాలా మందికి రైతు బంధు పడలేదు. ఈ రైతు బంధు ఎందుకు పడలేదని జనాలంతా ఆలోచిస్తున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే రైతు బంధుకు ఇప్పుడు రేషన్ కార్డుకు ఇప్పుడు వచ్చే ఆరు గ్యారంటీల స్కీమ్కు లింకు పెట్టడం వల్ల ఈ లింకులో ఎవరు పేదవారు మినిమం ఐదు ఎకరాలకి ఇవ్వాలా పది ఎకరాలకి ఇవ్వాలనేది ఇంకా ప్రభుత్వం స్పష్టంగా తీసుకో. ఒకవేళ పది ఎకరాలకు ఇస్తే మాత్రం ఇరవై ఎకరాలు, పదిహేను ఎకరాలు, పన్నెండు ఎకరాలు, ముప్పై ఎకరాలు, వంద ఎకరాలు ఉన్న వాళ్ళు మాత్రం ఇక మర్చిపోండి రైతు బంధు, రైతు భరోసాను కూడా మర్చిపోండి. ఎందుకంటే మీకు రాదు. ఇన్నేళ్ళు మీరు ఏ ఏ ప్రభుత్వం అయితే మిమ్మల్ని పెంచి పోషించిందో ఆ ప్రభుత్వాన్ని కాదనుకుని కొత్త ప్రభుత్వం ఎన్నుకున్నారు కాబట్టి ఈ ప్రభుత్వం ఆదాయం చూసుకుంటుంది, ఎంత బడ్జెట్ ఉన్నది, ఎంత ఏం సంగతి లెక్కలు చూసుకున్న తర్వాతనే వారికి ఇయ్యాలా వద్దా అనేది కూడా ఆలోచిస్తారు. ఇదొకంటే అయితే కేంద్రం కేంద్రం దగ్గరికి వెళ్ళిన ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీళ్ళంతా కలిసి రాష్ట్రాన్ని ఒక విఫల రాష్ట్రంగా, ఒక మన అప్పుల రాష్ట్రంగా చిత్రీకరించడం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికే నష్టం కలుగుతుంది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎలాంటి నష్టం జరిగే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే వచ్చే వచ్చే మళ్ళీ కొత్తగా వచ్చే మళ్ళీ ఇంకొన్ని IT కంపెనీలు రానున్నాయి. ఈ IT కంపెనీలు రావాలంటే కూడా రావు, పెట్టుబడులు ఎలా పెడతారు? ఒక విఫల రాష్ట్రంగా చూపిస్తే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక పెద్ద ఎదురు దెబ్బ పార్లమెంటు ఎలక్షన్లో ప్రజలు ఖచ్చితంగా చూపిస్తారని మనకు తెలుస్తుంది. ఇంకా విషయం ఏంటంటే కేంద్రం నిధులు విభజన హామీలో చట్టాలు అమలుపరచాలని వీళ్ళు అంటున్నారు. కానీ ఐటీఐఆర్ హైదరాబాద్ ప్రకటించింది, అది తీసుకుపోయి మాత్రం కర్ణాటక ఇచ్చారు. మరి ఈ విషయాన్ని వాళ్ళు అడిగారో లేదో, ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళి మోడీని అడిగారో లేదో, మళ్ళీ మాది మాకు ఇప్పించండి అడిగారో లేదో అది ఎవరికి ఇప్పటివరకు తెలియదు. కానీ కేంద్రం నిధులు ఇవ్వాలంటే మాత్రం కేసీఆర్ వల్ల సంవత్సరానికి దాదాపు ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది కోట్ పంతొమ్మిది వేల కోట్లు నష్టం వచ్చింది. ఎందుకంటే మోడీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రైతులకు మోటార్లకు మీటర్లు పెట్టండి అని చెప్పింది. మేము పెట్టము కాక పెట్టము, మేము రైతుకు ఇలాగే ఉచితంగా ఇచ్చుకుంటాం, ఉచితంగానే వాళ్ళ పంట మాకు ఇంకా ఎక్కువ పండాలి, వాళ్ళు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనుకున్న కేసీఆర్ మాటని ఇప్పుడు కాదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ఇదే రైతులు, ఇదే పల్లెటూరు వాసుల ఓట్ల వల్లనే ఇప్పుడు ప్రభుత్వం కూలిపోయిందని అందరు తెలుసు. అందుకే కాంగ్రెస్ ఎన్నుకున్నారు. కాబట్టి వాళ్ళు రావాలంటే ఇప్పుడు కాంగ్రెస్కు నిధులు కావాలంటే మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ కేసీఆర్ పదేళ్ళు అడిగినా కానీ ఇవ్వని నిధులు ఇప్పుడు కాంగ్రెస్ నుండి రేవంత్ రెడ్డి పోయి అడిగినంత మాత్రాన ఇస్తాడనే గ్యారంటీ లేదు. ఎందుకంటే ఆ గ్యారంటీ ఎందుకు ఇవ్వలేనంటే ఇది కాంగ్రెస్, అది బీజేపీ, వీళ్ళు వీళ్ళు బద్ద శత్రువులు. కానీ ఒకవేళ ఈయన గతంలో ఆర్ఎస్ఎస్ స్టూడెంట్, మా మా భావజాల వ్యక్తి అనుకుంటే మాత్రం ఆయన ఇవ్వగలిగితే మాత్రం ఖచ్చితంగా కొన్ని కండిషన్లు అయితే అప్లై చేస్తాడు.
రైతులకు మోటార్లు మాత్రం ఖచ్చితంగా పెడితే నేను ఇస్తానంటారు. ఒకవేళ దానికి కాక రేవంత్ రెడ్డి ఒప్పుకుంటే మాత్రం మోటార్లకు మీటర్లు పెట్టక తప్పదు, రైతు కరెంట్ బిల్లు కట్టక తప్పదు. ఎందుకంటే ఏరికోరి ఎంచుకున్న ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు ఆయన మొత్తం గల్లా లంక బిందెలు అని చెప్పాడు. లంక బిందెలు ఖాళీగా ఉన్నాయి కాబట్టి అవి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నింపాలి కాబట్టి అవి నింపుకొని మళ్ళీ వీళ్ళు పెట్టిన స్కీములకే సంవత్సరానికి వచ్చేసి ఒక లక్ష యాభై వేల కోట్లు ఖర్చు అవుతుంది. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలకు ఒక లక్ష యాభై వేల కోట్లు ఖర్చు అవుతుంది. మన రాష్ట్ర ఆదాయం వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ఆదాయం వచ్చేసి సంవత్సరానికే ఒక లక్ష అదే యాభై వేల కోట్లు. మరి ఒక లక్ష యాభై వేల కోట్లు ఓన్లీ సంక్షేమ పథకాలకే పంచితే మరి ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఆర్టీసీ కానీ, కొన్ని ప్రైవేటు మన గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ ఇలాంటి వాటికి నిధులు ఎలా సేకరిస్తారో గవర్నమెంట్ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించిందా? తెలంగాణ ప్రజలు మీరు మాత్రం ఆలోచించకుండా ఓటేశారు కాబట్టి మీరు కూడా ఆలోచించండి. అయితే ఇవన్నీ నిధులు సమకూర్చిన తర్వాతనే పథకాలు ఇప్పుడు కూడా ప్రస్తుతానికి పథక అమలు పరిచే పథకాలు మాత్రం కొన్నే అప్లిమెంట్ అయితే కొంతమందికే వస్తుందనేది మాత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్ డ్యామ్ పక్కా. ఎందుకంటే కొంతమంది రైతు బంధు కట్ అవుతుంది, కొంతమంది రేషన్ కార్డులు బిల్డింగ్లు ఉన్న వాళ్ళవి నెలసరి ఆదాయం ఇవన్నీ కట్ అవుతాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత లెక్కలు చూసుకొని అసలైన పేదవాళ్ళు ఎవరుంటే వాళ్ళకు వస్తాయి. అతి త్వరలో ఒకవేళ కేంద్ర గవర్నమెంట్ నిధులు కావాలంటే మాత్రం మోటార్లకు మీటర్లు పెడితే ఇస్తానని ఒకవేళ మోడీ కండిషన్ పెడితే ఖచ్చితంగా వీళ్ళు పెట్టాల్సిందే, అక్కడి నుంచి నిధులు తెచ్చుకోవాల్సిందే. ఏమనంటే గత ప్రభుత్వం అప్పులు చేసిపోయింది కాబట్టి మేము అప్పులను కొద్ది కొద్దిగా నింపుకుంటా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ఒకే ఒక లైన్ గీసి దాని మీదనే వెళ్ళిపోతుంటుంది కాంగ్రెస్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా లోగో టీవీ వన్ సబ్స్క్రైబ్ చేసుకోండి.